పిఠాపురం నియోజకవర్గంలో నాలుగో రోజు పర్యటిస్తున్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆంధ్ర బాపిస్ట్ చర్చ్, అదేవిధంగా ఏబీసీ చర్చ్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం కొత్తపల్లి మండలం పొన్నాడలో బషీర్ బీబీ దర్గాకు వెళ్లనున్నారు. ఉప్పాడ కొత్తపల్లిలో మహిళలతో ప్రత్యేకంగా సమావేశమై వచ్చే ఎన్నికల్లో జనసేన ప్రచారం వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. పిఠాపురంలో జనసేన పార్టీ బలోపేతం కోసం పనిచేసిన నేతలకు పవన్ కళ్యాణ్ సన్మానం చేయనున్నారు.
సంబంధించినంతవరకు ముఖ్యంగా క్రిస్టియానిటీకి సంబంధించి చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాటలు, నేను చదువుకున్న మిషనరీ స్కూల్లో బైబిల్ సూక్తి నన్ను నడిపించాలి, తనని తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఆ ఒక్క సూక్తి మా ఇమాన్యుయల్ టీచర్ చెప్పింది నాకు చిన్నప్పుడు ఎప్పుడో 5వ క్లాస్లో గుర్తుండిపోయింది. అది చాలా ఒక దిక్సూచిలో అయిపోయింది. నేను భగవంతుణ్ణి అన్ని రూపాల్లో మన మన విశ్వాసాలు, మత విశ్వాసాలను బట్టి ఒకటే భగవంతుణ్ణి అనేక రకాలుగా చూస్తాం. ఆ విశ్వాసం భారతదేశం మనకి నేర్పించింది. అది సో అలాంటి నాకు పూర్తి యోగ మార్గంలో ఉండే నాకు భగవంతుడు అన్ని రకాల్లో ఉంటాడని కనిపించడానికి పిఠాపురంలో చాలా ఎంతమంది బెత్లెహేం వెళ్ళి ఉంటారో నాకు తెలియదు, కానీ నాకు ప్రత్యేకించి బెత్లెహేం వెళ్ళే అవకాశం లభించింది. దాదాపు ఒక 2007లో జీసస్ క్రైస్ట్ మీద మేము సినిమా తీయాలి, దానికి సంబంధించి మీరు ఒక పాత్ర వేయాలి, ఈ కథ ఈ కాలంలో ప్రారంభమై జీసస్ జీవితాన్ని చూపించేది అనేది ఒక కథ స్క్రీన్ ప్లే పట్టుకొచ్చారు సింగీతం శ్రీనివాసరావు గారు. కూర్చొని మాట్లాడి నేను వెళ్తున్నప్పుడు నన్ను ఇజ్రాయెల్ తీసుకెళ్ళాను. అది నాకు ఎంత ఆ సినిమా ఎందుకు ప్రారంభం అయ్యి అంటే స్టార్ట్ చేశారు కానీ అది అవ్వలేదు. కాకపోతే నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నన్ను తీసుకెళ్ళింది ఆ ఒక్క అవకాశం. జీసస్ క్రైస్ట్ నడిచిన, ఆయన సిలువేసి నడిపించిన ఆ నేల మీద నడిచింది. గుండె గద్గ, మనకి హృదయం గొంతు గద్గదం అయిపోయింది, గుండె బరువెక్కింది. అలాగే పాలస్తీనాలో భాగంలో, పాలస్తీనా అధీనంలో ఉన్న భాగంలో ఆయన 40 రోజులు ఒక గుహలో ఉన్నదానికి వెళ్ళి దూరాన వెళ్ళి చూసాం. సో ఆయన నడిచిన బెత్లెహేం, ఆయన పుట్టిన స్థలం, ఆయన్ని సిలువేసిన మార్గం, ఆ చర్చ్, వీటన్నిటికి వెళ్ళి నాకు ఒక రోజు ఒకటే అనిపించింది, భగవంతుడు నాకు ఒకటే చెప్తున్నాడు, సర్వమతాలకి గౌరవం.